హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూసింది SURYAPET జిల్లా కేంద్రంలోని ఖమ్మం రోడ్డు దగ్గర అండి. ఇది అపార్ట్మెంట్లో ఫ్లాట్ సేల్కి వచ్చింది. 2 BHK 1215 SFT అండి. 1215 SFT. ఒక సింగిల్ SFT వచ్చి 3500 రూపాయలండి. ఒక SFT వచ్చి 3550 రూపాయలు. 1215 SFT, 1215 SFT, double bedroom అండి. ఇది కామన్ వాష్రూము. ఇది master bedroom with attach bathroom అండి. కింద మనకు ల్యాండ్ వచ్చేసి 62 గజాలు వస్తుందండి. 62 గజాలు ల్యాండ్ వస్తుంది. ఇది ఓపెన్. మళ్ళీ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బయట లాడ్ లాగా ఉంటుంది, ఓపెన్ స్పేస్. ఖమ్మం రోడ్ అండి. ఖమ్మం రోడ్డుకి దగ్గర వాకబుల్ డిస్టెన్స్లో double bedroom apartment flat, third floor అండి. థర్డ్ ఫ్లోర్లో ఇది నార్త్ ఫేసింగ్, ఉత్తరం ఫేసింగ్ మెయిన్ దర్వాజాతోని అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్కి ఉంది. 1215 SFT, 3500 single SFT. ఒక SFT 3500. కింద 62 గజాల ల్యాండ్తో రిజిస్ట్రేషన్ అవుతుంది మనకు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.